అవును.
నిదానంగా కన్వర్ట్ చేయాలని అతని ప్లాన్. ఆపరేషన్స్ అక్కడే చేసేటట్టు ఆ ఊళ్ళలోనే.
హ్మ్. అవును. అవును. అవును.
అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో ఏది ఈ మెడికల్ కళాశాలకు అనుబంధంగా వచ్చేటటువంటి ఆసుపత్రులు ఏవైతే ఉంటాయో వాళ్ళకి ఏంటి ప్రాబ్లము, ఖర్చు అవుతుంటుంది ఈ చేయాలంటే.
అవును. అవును. హ్మ్.
గవర్నమెంట్ ఆరోగ్యశ్రీ ఇస్తే చేతిలో డబ్బులు ఆడతాయిగా, పిల్లల దగ్గర దోచుకోనక్కర్లేదు కాక ఆటోమేటిక్గా.
హ్మ్. అంతే. అవును. హ్మ్.
ప్లస్ ఆ డయాగ్నోసిస్ వీటన్నిటిలో డబ్బులు వస్తాయి కదా వాటిలో, then అవి సెల్ఫ్ సఫిషియెంట్ అయిపోతాయి, కార్పొరేట్ స్ట్రక్చర్లో నడుస్తుంటాయి.
అవును. హ్మ్. హ్మ్.
దాంతో ఆరోగ్యశ్రీకి ఇచ్చే భారం కూడా ఇప్పుడు లైక్ కేంద్ర ప్రభుత్వం కనుక ఒక ఆయుధాలు కొనేటప్పుడు వేరే దేశాలకి డబ్బులు ఇవ్వడం ఎందుకు, మన దేశంలోనే తయారు చేస్తే మన కంపెనీలే ఆ లబ్ధి పొందుతాయి కదా అనుకున్నట్టే మన డాక్టర్లే మన ఆసుపత్రులే లబ్ధి పొందుతాయి, ప్రభుత్వ ఆసుపత్రులే ప్రభుత్వ డాక్టర్లే లబ్ధి పొందుతారు, ప్లస్ హాస్పిటల్ విస్తరణ జరుగుతుంది అన్నటువంటిది ఇతనే ఆస్పెక్ట్.
హ్మ్. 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 అవును. హ్మ్.
లేదు లేదు ప్రైవేట్ ఆసుపత్రులు పెరగాల, ప్రైవేట్ ఆసుపత్రులు ఎదగాల అన్నటువంటి వీళ్ళ ఆస్పెక్ట్.
ఓకే. హ్మ్.
దాని చుట్టూ జరుగుతున్నటువంటి ఆలోచన ధోరణిలో ఉన్నటువంటి లోపం వీళ్ళిద్దరి మధ్యన
హ్మ్. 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 ఫైనల్‌గా అయితే ఇంక చేసేదైతే ఏం లేదు. పీపీపీ విధానానికి సంబంధించి ఇంకా తలొగ్గడమే తప్ప.
ఏం లేదు. పబ్లిక్ అదృష్టం బాగుంటే బతికి బాగుంటారు, ఈ వ్యవస్థ కొత్తగా పెట్టేది.
హ్మ్. హ్మ్.
లేకపోతే కనుక ఇప్పటికే ఈ సమ్మె సందర్భంగా పిహెచ్సి డాక్టర్ల సమ్మె కారణంగా గ్రామీణ ప్రాంతాల్లో చివరికి ఆర్ఎంపీల మీద మళ్ళీ ఆధారపడాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్.
పట్టణ ప్రాంతాల్లో వీళ్ళ మూలంగా ఆధారపడాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్.
అనారోగ్యాలు ఇప్పుడేం కనిపించేప్పుడు ఇవి ముదిరిపోతాయి లోపల, దాని ఇంపాక్ట్ భవిష్యత్తులో వాళ్ళు చనిపోయిన తీవ్రమైనటువంటి మానసిక అదే శారీరక క్షోభ.
అవును. అవును. హ్మ్.